నమస్కారం అండి సాయి గారు. సాయి గారు, మేము మేజ్ మీద దిగుబడి మీద పని చేస్తున్నాము. ఎక్కువ దిగుబడి తీయాలి, దాని మీద పని చేస్తున్నామండి. మీరు మాకు చేయడానికి చూపెట్టడానికి అవకాశం ఇచ్చారు, చాలా చాలా thanks అండి. సార్, ఇది ఈ మేజ్ ఎన్ని ఎకరాలు ఉందండి మీ దగ్గర?
టూ ఎకర్స్ ఉంటుంది sir. Two acres.
two acre ఉంటుందా? ఓకేనండి. ఇది అంటే ఏ రకం ఉంది ఇది వేసింది?
ఈ Crystal sir, Crystal variety.
Crystal. Sowing date ఎప్పుడు ఉంది?
ఈ నవంబర్ థర్టీన్
థర్టీన్. అంటే ఒక మొలకెత్తడానికి త్రీ ఫోర్ డేస్ నుంచి ఫైవ్ డేస్ పడుతుందా దీనికి?
పడుతుంది సార్, ఫైవ్ సిక్స్ పడుతుంది.
అంటే ఈరోజు fourth December two thousand twenty three, అంటే ఇంచుమించు eighteen days, seventeen eighteen days అవుతుంది అనుకోండి.
అవును సార్, అవును.
Okay sir. Sir, మేము దిగుబడి మీద పనిచేస్తున్నాము.
అవును సార్.
దీనిలో ఏముంటుందంటే ఎరువులు సమానంగా వాడాలి. అంటే మీరు మీ బిట్కి మాకు ఏది ఇస్తున్నా ఆ బిట్కి సమానంగా వాడాలి, ఓకేనా?
అవును.
తర్వాత రోగం ఉన్నప్పుడు రోగ మందులు, పురుగు ఉన్నప్పుడు పురుగు మందులు సమానంగా వాడాలి. బలమందులు మా దానికి మేము మా ప్రకారం ఇస్తాం, అది చేయాలి. మీ దానికి మీకు ఏమి ఇష్టం ఉంది అది చేసుకోవచ్చు.
Okay Okay.
okay sir. మీరు మాకు చెప్పినట్ల ఇది ఒక ఎకరం, ఇక్కడ ఒక ఎకరం ఉంది, మాకు మీది ఇది ఇచ్చారు, ఈ సైడ్ ఇచ్చారు.
అవును సార్. అవును. అవును సార్.
సో బలమందులు మేము ఇస్తాం కదా, మీరు ఈ సైడ్ కొట్టండి. ఇక్కడేమో మీకు ఇష్టం ఉంది, ఏం ఇష్టం ఉంది ఇది చేసుకోవచ్చు బలమందుల్లో, ఓకేనా?
ఓకే.
ఎరువులు సమానంగా వాడాలి, రోగమందు పురుగు మందులు కూడా సమానంగా వాడాలి. ఇప్పుడు మీరు దీనికి ఎరువులు ఎప్పుడు ఇస్తారండి?
టూ త్రీ డేస్లో ఇవ్వాలి సార్ దీనికి మనం.
అంటే త్రీ ఫోర్ డేస్కి ఇస్తారా ఇట్లా?
Three four days.
సరేనండి. మీరు ఎరువులు వేసినప్పుడు దీనిలో ఈ సైడ్కి పది కిలోలు ఉర్జా అని ఉంటుంది, అది కలిపి మీరు దీనికి వాడండి.
ఓకే.
దాంతో సహా ప్రో పైన పిచికారీ చేసేది ఉంటుంది స్వర్ణఫల్ మ్యాగ్నీషియం సల్ఫేట్, అది డెవలప్మెంట్ కోసం ఇస్తున్నాను.
అవును సార్.
దాంతో సహా రిడాన్ అని మందు యాడ్ చేస్తున్నాను. డెవలప్మెంట్కి రిడాన్కి ఏం సంబంధం లేదు. ఒక ఈ పురుగు వచ్చే అవకాశం ఉంది కదా, ఇప్పుడు వస్తూనే ఉంది.
అవును.
దానికి ఏం చేస్తుందంటే అది పురుగుని అరకట్టడానికి ఒక కోటింగ్ లాగా ఫామ్ చేస్తుంది. ఈ ఎగ్లైన్ ఉంటుంది కదా, అంటే గుడ్లు, పురుగు గుడ్లని కంట్రోల్ చేయడానికి పనిచేస్తుంది. ఇంకా మీరు ఏదైనా పెస్టిసైడ్లో దాన్ని కలిపి వాడుకుంటే దాన్ని పవర్ని కూడా పెంచేస్తుంది. ఓకేనా సార్?
ఓకే.
సో డెవలప్మెంట్ కోసం స్వర్ణఫల్ మ్యాగ్నీషియమే ఇస్తున్నాను.
ఓకే.
దీనిలో ఒకసారి అడుగులో వేసేది ఉంటుంది, తర్వాత రెండు సార్లు పైన పిచికారీ చేసేది ఉంటుంది.
ఓకే.
సపోజ్ మనం ఫోర్ డేస్ తర్వాత స్టార్ట్ చేసామనుకోండి, తర్వాత సెకండ్ స్టెప్ ట్వంటీ డేస్ తర్వాత చేసేది ఉంటుంది. ఓకేనా సార్?
Okay sir.
So మా ఆఫీసర్ గణేష్ గారు వస్తారు ఇక్కడ ఫోర్ డేస్ తర్వాత.
Okay.
So మనం దగ్గర ఉండి చెప్పిస్తామండి. ఓకేనా?
పర్లేదు.
Thank you sir. Thank you.
సాయి పటేల్ గారు నమస్కారం అండి. మనము ఫోర్త్ డిసెంబర్కి కలిసామండి.
అవును సార్.
ఈరోజు ట్వం ట్వంటీ సిక్స్ డిసెంబర్ ఉంది. మన సాయిల్ అప్లికేషన్ ఎప్పుడు వేసారండి?
ఇది ఫిఫ్ ఇదే సార్
సాయిల్ అప్లికేషన్ అడుగుల ముందు ఎప్పుడు వేశారు?
మొన్న ఇచ్చినాం కదా ఫిఫ్టీన్త్ ఫిఫ్టీన్త్కి వేసాం సార్.
ఫిఫ్టీన్త్కి వేశారు, ఫిఫ్టీన్ డిసెంబర్కి. అచ్చా, ఫోలియర్ స్ప్రే అని చెప్పాను కదా, అది ఎప్పుడైంది?
ఫిఫ్టీన్ డిసెంబర్ అది వచ్చేసి ఎయిత్.
అంటే eight December two thousand twenty త్రీకి ఫోలియర్ స్ప్రే అయింది.
అవును,
ఫిఫ్టీన్త్ డిసెంబర్కి ఏమో మీరు సాయిల్ అప్లికేషన్ ఇచ్చారు.
సాయిల్
దాంతో సహా ఏమి ఇచ్చారండి మీరు? అంటే ఫర్టిలైజర్లో ఏమి ఇచ్చారు?
యూరియా వేసాం సార్, మొత్తం యూరియానే.
మొత్తం యూరియా వేశారు. Okay right sir. ఇప్పుడు మనకు అది వేసి ఇంచుమించు సాయిల్ వేసి ఒక టెన్ డేస్ అవుతుంది, టెన్ ట్వెల్వ్ డేస్ అవుతుంది.
టెన్ డేస్ డేస్.
ఫర్టిలై ఫోలియర్ స్ప్రే చేసి ట్వంటీ డేస్ అవుతుంది, ట్వంటీ డేస్ ఇంచుమించు అవుతుంది అనుకోండి.
అవును,
ఇప్పుడు సెకండ్ స్టెప్ చేసేది ఉంటుందండి.
ఇప్పుడు సార్.
అండ్ ఇప్పుడు అంటే ఒక టూ డేస్లో చేసుకోవాలి.
ఓకే
ఒకటి డెవలప్మెంట్ కోసము జటాన్, విజయం, సానెక్సాల్, ఇది డెవలప్మెంట్ కోసం. దాంతో సహా ఏవిఏఆర్ అని మందు యాడ్ చేస్తున్నాను.
ఓకే,
అది అంటే మన పురుగు ఉన్నాయి కదా, పురుగుని కంట్రోల్ చేసుకోవడానికి యాజ్ వెల్ యాజ్ దాంతో సహా ఎక్స్ని కూడా కంట్రోల్ చేసుకోవడానికి ఇస్తున్నాను.
అవును,
దానిలో మీరు ఏమైనా పురుగు మందు కలిపి వాడుతుంటే కూడా వాడుకోవచ్చు మీరు.
ఓకే ఓకే,
ఓకేనా సార్? జస్ట్ ఇప్పుడు మీ అబ్జర్వేషన్ ఏముంది? ఇప్పుడు మనం ఒక ఆన్ అండ్ ఎవరేజ్ సాయిల్ వేసి టెన్ ట్వెల్వ్ డేస్ అవుతుంది, ఏమైనా ఫోలియర్ ఎస్పీ ఎయిటీన్ డేస్ అవుతుంది.
అవును
సో మీ అబ్జర్వేషన్ ఏముంది?
సార్. మా ఆపరేషన్ వచ్చేసి దీనికి కొద్దిగా ఆకు మందం వస్తుంది సార్, కొద్దిగా హైట్ కూడా పెరుగుతుంది.
అచ్చా, ఓకే,
మధ్య అక్కడ చూస్తే మనకు హైట్ కూడా బాగానే వస్తుంది. ఇక్కడ సైడ్ ఇది కొంచెం తక్కువ ఉంది హైట్ కూడా.
ఆహా, ఓకే,
తర్వాత కాండము దాని గురించి చూస్తే కొద్దిగా లావు లావుగా ఉంది సార్, దీనికి కొంచెం తక్కువ ఉంది కాండం సైజు.
అచ్చా, కాండం సైజు
అది ఇది చేసాము.
ఓకేనండి. అంటే మీకు పర్వాలేదు, కొంచెం సంతోషం.
పర్వాలేదు, ఇప్పటికైతే బాగానే ఉంది సార్.
సరేనండి. ఇప్పుడు మనము ఈ స్ప్రే ఎప్పుడు చేయగలుగుతాం? టూ త్రీ డేస్ తర్వాత చేసుకుందామా? అవకాశం ఉందా?
ఉంది సార్.
ఇది చేసుకోండి. మనం మరలా కలుద్దామండి. ఒక ఒక స్టేజ్ వచ్చిన తర్వాత మరలా కలుద్దాము.
ఓకే,
ఓకేనా? అప్పుడు అబ్జర్వేషన్ చేద్దాం, మా దానిలో ఏం తేడా ఉంది, మీ పద్ధతిలో చేస్తున్నారు చేస్తున్నారు కదా, దానిలో ఏం తేడా ఉంది మనం గమనిద్దాం.
అవును, ఓకే,
ఓకేనా? ఓకేనా, thank you. ఇప్పటి వరకు సంతోషం మీకు.
బాగానే ఉంది సార్, ఇప్పటికి బాగానే ఉంది.
సాయి గారు, మనము ట్వంటీ సిక్స్ ట్వెల్వ్కి కలిసామండి.
అవును సార్,
అప్పుడు సాయిల్ వేసి ఒక స్ప్రే చేసాము, దాన్ని అబ్జర్వేషన్ చేసాము.
అవునవును
దాని తర్వాత నేను సెకండ్ స్ప్రే కోసం రికమెండేషన్ చేసాము.
అవునవును
అది ఎప్పుడైందండి?
ముప్పై డేటు పన్నెండు నెల రెండు వేల ఇరవై మూడులో.
ఈరోజు eleven three two thousand twenty four ఉంది.
three అవును సార్,
అంటే కటింగ్ స్టేజ్ వచ్చేసింది. ఈ రోజు రేపులో మీరు కటింగ్ చేస్తున్నారు దానికి.
అవును సార్,
మనము ఒకసారి అడుగులో మందు వేసి రెండు సార్లు పైన పిచికారీ చేసాము.
అవును సార్.
మీ అనుభవం ఏముంది?
సార్ దానికి దీనికి అయితే బాగా తేడా ఉన్నది సార్. దానికి దానికి వచ్చేసి మనం బుట్ట హైట్ ఉంది, ప్లస్ బుట్ట మొత్తం హైట్ ఉంది, బుట్ట మందంగా
ఓకే,
సైజు మంచిగా ఉంది,
వచ్చింది కొద్దిగా.
అది పంతొమ్మిది లైన్ వరుసలు
మళ్ళీ కలర్ కూడా బాగుంది.
అచ్చా, వర్షాలు కూడా ఎంచారు మీరు?
మొత్తానికి వరుసలు కూడా కలిపేస్తుంది.
అవును.
పంతొమ్మిది పంతొమ్మిది వరుసలు.
తక్కువ ఉన్నాయి.
ఓకే,
ఇది వచ్చేసి ఒక పన్నెండు పది వరుసలు కలిపి చిన్న బుట్ట వేస్తుంది.
పంతొమ్మిది
ఓహో,
అదే మొత్తానికి బుట్ట కలిపి వేస్తుంది. దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంది. అది చూ ఇది చూస్తే చిన్నగా ఉంది, అది చూస్తే చాలా దొడ్డుగా ఉంది, పెద్దగా కూడా ఉంది.
ఇది పెద్దగా ఉన్నది, కలర్ కలర్ కూడా బాగుంది.
అంటే యూనిఫామిటీ కూడా చాలా కనబడుతుంది ఇక్కడ, యూనిఫామిటీ ఉంది.
ప్లాంట్ మొత్తం వన్ వన్ సైడ్లో ఉన్నది, అంటే వన్ యూనిఫామ్ ఎక్కువ ఉంది.
ఓకే, యూనిఫామ్ ఎక్కువ ఉంది.
దీని చిన్నగా పెద్ద చిన్న పెద్ద చిన్న పెద్దగా ఉన్నాయి.
షైన్లో కూడా చాలా తేడా ఉంది.
షైన్లో ఉంది, మన రెడ్ కలర్ బాగుంది షైన్లో కూడా. దీని కొద్దిగా తక్కువ అట్లా అట్లా కనిపిస్తుంది.
సార్ మీ అబ్జర్వేషన్ ఏముందండి?
దీంట్లో బుట్ట సైజు కూడా బాగుంది.
సరే సార్, ఇదే మంచిగా ఉంది మాకు, ఇదే మంచిగా కొడుతుంది.
ఎందుకంటే మీరు కూడా తిరుగుతూ ఉంటారు కదా ఇక్కడ.
లే అంటే ఇదే మంచిగా కొడుతున్నది సార్.
వాళ్ళే చేస్తారు.
ఇది బుట్ట కొద్దిగా మీరు అన్నట్టు చిన్న పెద్ద అంతా కలిపి అసలు ఇది ఒక్క తిరుగు ఉన్న సైజు మొత్తం సార్ దీనిది. అది
సో
బుట్ట సైజు మంచిగా ఉన్నది, మళ్ళా దాని కలర్ కూడా బాగుంది. అట్లా
సో ఆయన పండిస్తున్నారు, మీరు ఫార్మర్స్, మీరు కూడా చూస్తున్నారు, అంటే మీకు కూడా సంతోషం కనబడుతుంది కదా ప్యాకేజింగ్ని చూసి.
మంచిగా అనిపిస్తుంది సార్ మాకు.
మంచిగా అనిపిస్తున్నది చూసిన దాన్ని.
మేము కూడా వేస్తున్నాం, ఇది కూడా టెన్ బ్యాగ్ ఉన్నది సార్ ఇది.
సో సాయి గారు, మనం చూద్దాం కూడా, దగ్గర నుంచి కూడా చూపెట్టండి మాకు, కొంచెం పీకి చూస్తే కంపారిజన్ తెలుస్తుంది మనకు, అబ్జర్వేషన్ వస్తుంది, కనబడుతుంది, కళ్ళకు కనబడుతుంది.
సార్ చూద్దాం కదా సార్.
కానీ దగ్గర చేసి మనం చూద్దాం. ఒక టూ టూ ఇక్కడ నుంచి, టూ త్రీ ఇక్కడ నుంచి తీయండి, త్రీ అక్కడ నుంచి తీయండి, మనం కంపారిజన్ చేద్దామండి.
ఓకే సార్.
సో మీ ప్రకారం మక్క మీద, దీని మీద, మేజ్ మీద విజయశ్రీ వారి ప్యాకేజింగ్ వాడితే లాభం ఉందా లేదా?
సార్ ఉంది సార్, మేమైతే ఇప్పుడైతే హ్యాపీ ఉన్నాము. రేపు ఎల్లుండి కటింగ్ చేసినాక కూడా దాన్ని బాగానే ఉంటుంది ఇప్పుడైతే.
ఇంకొకటి ఏముందండి సార్, నా చిన్న రిక్వెస్ట్ ఏముందంటే ఇక్కడ డిఫరెన్స్ చాలా కనబడుతుంది, కానీ దీనిలో గింజలు కూడా వెయిట్ ఉంటుంది.
అవును సార్.
మీరు సపోజ్ మీ పర్సనల్ అబ్జర్వేషన్ కోసం చేస్తున్నాను, ఒకటి ఏమో మీరు కటింగ్ చేసి సెపరేట్ సెపరేట్ తుకం చేయగలిగితే బాగుంటుంది, మీకు కూడా తెలుస్తుంది ఎంత
ఓకే
దీని రేట్ ఎక్కువ వస్తుంది, దీన్ని
శాతం శాతం వచ్చింది అని తెలుస్తుంది. క్వాలిటీ పరంగా కూడా చూడండి, దీనికి క్వాలిటీ వేరేది ఉంది, మీకు కనబడుతుంది.
ఓకే చేద్దాం.
సెకండ్ ఏముందంటే ఒక వంద గింజలు ఇక్కడ నుంచి తీసి వంద గింజలు ఇక్కడ నుంచి మా సైడ్ నుంచి తీసి మీరు వెయిట్ చేయండి.
ఓకే
అది నేను మీ పర్సనల్ అబ్జర్వేషన్ కోసం చెప్తున్నాను.
ఓకే చేద్దాం సార్.
వెయిట్ చేస్తే మీకు కూడా తెలుస్తుంది, క్వాలిటీ పరంగా కూడా వెయిట్ పరంగా కూడా మీకు తెలుస్తుంది డిఫరెన్స్ ఏముంది.
రేట్ కూడా, రేట్ పరంగా కూడా
ఓకే చేద్దాం సార్. అట్లా
ఓకే సార్, మీకు
తెలిసిపోతుంది.
చెప్పు, సంతోషం ఉంది సార్ ఇప్పుడైతే.
సంతోషం కదా, Thank you అండి. ఒకసారి మాకు ఒక రెండు రెండు బుట్టలు తీసి చూపెడతారా? ఫరక్ ఎట్లా ఉంది మీరే చూ
ఓకే చెప్పు సార్.
ఎన్ని ఇప్పుడు వరుసలు
తీయండి. మీరు
ఓకే
ఎంచారు
మూడు
తీయాలా సార్?
అట్లా ఎంచు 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 కౌంటింగ్
మీ గీ కాడ తాసు మాపలు తెచ్చి గీ అంటారు.
Eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen nineteen.
మనం ఏం చేద్దామంటే పక్కన పక్కన ఒక రెండు రెండు పట్టుకుంటే
One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen eighteen ఉన్నాయి సార్ ప్రతిదానికి కూడా.
అట్లా
Three four five six seven eight Nine ten twenty twenty twenty
కూడా ట్వంటీ ఉంది.
అంటే ఇక్కడ మనం చెప్పొచ్చు ఒక సెవెంటీన్ నుంచి ట్వంటీ ట్వంటీ ఎయిటీన్ ట్వంటీ ఎక్కువ ఉంది.
అవును.
కొంచెం ఇక్కడ కూడా చూద్దామండి. ఇది కంట్రోల్, ఇది అరేంజ్మెంట్ కూడా సరిగ్గా లేదు.
ఇది వాడండి. ఏం చేద్దాం?
సెవెంటీన్
సిక్స్టీన్
హైట్ మొత్తం పోలేదు.
అక్కడ యూనిఫార్మిటీ ఎక్కువ ఉంది. ఛాన్స్ మేము ఏం ఇన్ఛార్జ్ ఏమంటే పొజిషన్ లేదు ఇక్కడ.
మళ్ళీ కాయ కలర్ కూడా ఇది వైట్లో వైట్ కలర్లో ఉంది. అది చూస్తే బాగా దొడ్డు కాయ కూడా ఉంది, ప్లస్ రెడ్ కలర్లో చాలా దొడ్డు కాయగా కనిపిస్తుంది. దానికి దీనికి డిఫరెంట్ చాలా ఉంది
సార్. దీనికి దానికి మనకి తేడా బాగా కనిపిస్తుంది సార్. ఇది చిన్నగా పోయింది, బాగా పొడవు పెరిగింది, ప్లస్ ఇది పైదాకా మొత్తం వచ్చేసింది. ఇక్కడ చూడండి నిండి వచ్చింది మొత్తం.
నిండి వచ్చేసింది,
మనకి కంకి కూడా బాగా చేతిలో ఇట్లా చిన్నగా ఉంది, పెద్దగా ఉంది.
ఇది వాడింది, ఇది వాడంది,
ఇది వాడింది, ఇది వాడింది. విజయశ్రీ వాళ్ళు వాడింది, ఇది ఇది వాడింది. దీనికి చిన్నగా పెద్దగా చిన్నగా పెద్ద కంకులు అనేది మొత్తం వన్ వన్ స్టేజ్లో ఉన్నాయి మొత్తం. అక్కడ నుంచి కూడా
గింజలు కూడా ఒక షైన్ కనబడుతుంది, షైన్ మంచిగా ఉంది, కలర్
ఇది కలర్లో ఉంది, కలర్ లేదు, పసుపు పసుపు కలర్, రెడ్ కలర్ బాగా.
ఏ బిసంగా ఎలా వరుసలకి
ఈ వరుసలు కూడా ఎయిటీన్ ట్వంటీ వరకు అవుతున్నాయి, ట్వంటీ వరకు అవుతున్నాయి.
ట్వంటీ వరకు ఈ వరుసలు చూస్తే పదహారు
పదిహేను అట్లా ఉన్నాయి వరుసలు.
మళ్ళీ
మీకు సంతోషం కదా సార్?
బాగా సంతోషం.
Thank you sir, thank you very much, thank you.